నేపాల్ కాఠ్మండ్
కాఠ్మండు పశుపతినాథ్ టెంపుల్కే రమ్మని ఆదేశం.
పశుపతినాథ్.
పశుపతినాథ్ టెంపుల్కే రమ్మని ఆదేశం. సరే, పశుపతినాథ్ టెంపుల్కి రమ్మని నేను వెళ్తున్నాను అని చెప్పగానే వైఫ్ ఏమందంటే, నువ్వు వెళ్తే ఎవరో సిద్ధగురువు ఎవరో వస్తారు, నేను వస్తాను అని చెప్పి. సరే అయితే అని చెప్పి, అప్పటికి పాప కాలేజీలో ఉంది, పాప రావడానికి లేదు. బట్ అంత ముందు దాకా మీరు జరిగిన ప్రతి హిమాలయన్ యాత్రలను పాప లేకుండా జరగలేదు. చిన్నప్పటి నుంచి పాప కూడా బాబాజీ మహారాజుకి చాలా కనెక్టెడ్, ఫ్యామిలీ అంతా బాబాజీ మహారాజుకి కనెక్టెడ్. సో ఈ నేపాల్ వెళ్ళడం జరిగింది 3 రోజులకి. నేను వైఫ్ నేపాల్ వెళ్ళి ఫస్ట్ రోజు అంతా నేపాల్ అంతా దర్శించుకోవడం జరిగింది. రెండో రోజు మేము టైం ఓన్లీ పశుపతినాథ్ టెంపుల్కే పెట్టాం. గురుదేవుల ఆజ్ఞ పశుపతినాథ్ టెంపుల్ వెళ్ళమని. పశుపతినాథ్ టెంపుల్కి పొద్దున్నే 7:30కి హోటల్ నుంచి బయలుదేరి పశుపతినాథ్ టెంపుల్కి వెళ్ళాం. వెళ్ళి రిసెప్షన్లో ఏమైనా నమ్మకం చమకం పూజ ఏమైనా చేసుకోవచ్చు అంటే 2-3 రోజుల ముందు మీరు బుక్ చేసుకోవాలి, అటువంటి అవకాశం లేదని చెప్పారు. సరే ఏం చేయొచ్చు అంటే మీరు ఏదో ఒక డొనేషన్ ఇచ్చేయండి అంటే అంత కొంత డబ్బు డొనేషన్ ఇవ్వడం జరిగింది. ఆయన ఏదో ఒక రుద్రాక్షమాల తీసుకుని ఇవ్వడం జరిగింది. తీసుకుని ఇద్దరం టెంపుల్ లోపలికి నేను వైఫ్ వెళ్ళిపోయాం. మీరు చూసుంటారు పశుపతినాథ్ టెంపుల్లో ఈ బట్స్, కర్ణాటక యొక్క బట్టలు ప్రతి ద్వారం దగ్గర నుంచి వాళ్ళు అద్భుతంగా కళతో వెలిగిపోతూ ఉంటారు. బ్రహ్మాండమైన శివార్చన జరుగుతుంది అక్కడ నమ్మకం చమకంతో. వెళ్ళి నమస్కారం చేసుకున్నాం. నమస్కారం చేసుకుంటే దాంట్లో ఒక బట్ట ఒక ఆయన చూసి మొత్తం తిరిగి ప్రదక్షిణ రాయమని సైగం చేశాడు. ఆయన చదువుతున్నాడు. సార్ నేను మొత్తం తిరిగి మళ్ళీ అక్కడికి వచ్చి నుంచున్నాను. నుంచునేసరికి ఆయన కొంచెం నీళ్లు తీసి తల మీద జరి ఆయన చదువుతున్నాడు. ఏదో డబ్బులు ఇస్తుంటే మీరు ఆ హుండీలో వేసుకోండి అన్నాడు. అక్కడ దండం పెట్టుకుని మేము అలా అటు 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 వెళ్ళిపోయి కాలభైరవ ఆలయం దగ్గర కూర్చుని నేను ధ్యానంలోకి వెళ్ళిపోవడం జరిగింది. వైఫ్ మటుకు చూస్తుంది ఆవిడ. చూస్తున్న తర్వాత ఒక 30-45 మినిట్స్ తర్వాత ఒక చాలా పెద్ద యోగి ఒక ఆయన ఆజాన్ బాహుడు అని ఒక యోగి వచ్చారట. వచ్చి అక్కడ నన్ను ఆశీర్వదించి వెళ్ళిపోయారట. అయిపోయాక వైఫ్ని అడిగా, ఎవరైనా ఈ ఆకారంలో ఎవరైనా వచ్చారంటే ఒక ఆయన వచ్చారు, వచ్చి ఆశీర్వాదం చేసి వెళ్ళిపోయారు అన్నారు. ఈ లోపల ఈ భట్ గారు ఎవరైతే పూజారు ఉన్నారో బయటకు వచ్చారు. మీరు ఎక్కడి నుంచి వచ్చారు అన్నాడు. ఇలా మేము ఆంధ్ర నుంచి వచ్చామంటే ఆయనతోటి ఆయన కాఠ్మండు మాట్లాడతాడు, కన్నడ మాట్లాడతాడు, మనం కూడా రకరకాల భాషలతో ఆయనతో మాట్లాడి, ఆయన ఇంగ్లీష్ అది పెద్దగా రాదు, మిగిలిన భాషల్లో రకరకాల భాషలు మాట్లాడితే, సరే ఇప్పుడు మేము మహానైవేద్యం అది పడతాం, మీరు వెయిట్ చేయండి అన్నాడు. వెయిట్ చేస్తున్నప్పుడు మీరు ఏం చేస్తారంటే ఇలాగ క్రియాసాధన చేస్తాను బాబాజీ, ఇది నేను meditation అది చేసుకుంటానని చెప్పడం జరిగింది. ఆయన ఏం చేశారంటే ఈ నైవేద్యం పెట్టడం అది చాలా ఆచారంగా వాళ్ళు నైవేద్యం అది పెడతారు. నైవేద్యం పెట్టారు, వచ్చారు. మళ్ళీ మేము కాలభైరవ టెంపుల్ కూర్చుంటే ఈ కాలభైరవ టెంపుల్ వాళ్ళు ఏదో అక్కడ ప్రసాదం తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం ఏదో ప్రక్రియ ఉంది. ఈ కాలభైరవ టెంపుల్ ఆయన పరిగెట్టుకుంటూ పరిగెట్టుకుంటూ వచ్చి అంతమంది ఉన్నా సరే ఇంత చిన్న ప్రసాదం నాకు వైఫ్కి ఇవ్వడం జరిగింది. అయిపోయాక ఈ భట్ గారు మళ్ళీ నడుచుకుంటూ వచ్చారు. వచ్చి ఇక్కడ చాలా ఇంపార్టెంట్ ప్లేస్ ఉంది, meditation చేసుకునే ప్లేసు, మీరు అక్కడికి వెళ్ళండి అని చెప్పి ఆయనకి ఇద్దరు సెక్యూరిటీ గార్డ్స్ ఇస్తారు. ప్రతి పూజారికి అక్కడ ఇద్దరు సెక్యూరిటీ గార్డ్స్ ఉంటారు. ఒక సెక్యూరిటీ గార్డ్ని పిలిచి మీరు వీళ్ళని అక్కడ తీసుకుని meditation ప్లేస్ తీసుకురండి, మీరు సాయంత్రం 5:45 కల్లా టెంపుల్కి వచ్చేయాలి అన్నాడు. సరే అక్కడికి వెళ్ళాం, meditation చేసుకున్నాం, హోటల్కి వెళ్ళి తయారై 5:45కి వచ్చాం. 5:45కి వచ్చినప్పుడు పైన ఆయన లోపలికి రమ్మన్నారు. పూజారులు, నేను, వైఫ్, ఇద్దరు ముగ్గురు సెక్యూరిటీ గార్డులు, ప్రజలంతా బయట ఉన్నారు. టెంపుల్కి వచ్చేస్తారు.
లోపల
లోపల ఒక 45 minutes 1 hour ప్రక్రియ జరిగింది. అలా ప్రక్రియ ఆయన ఏం చెప్పారంటే, ఇప్పుడు మేము తలుపులు తీస్తాం, జనాలు మిమ్మల్ని తోసేస్తారు, ఆయన అలా నుంచోండి హారతి ఇచ్చేదాకా అని చెప్పారు. ఆయన చెప్పినట్టు వచ్చారు, కొంచెం తోపుడు ఇది జరిగింది. ఆయన అడుస్తున్నారు అనమాట, మీరు అలా చేయొద్దని. హారతి అంతా అయిపోయింది. హారతి అంతా అయిపోయాక ఆయన మా ఇంటికి రండి అన్నాడు. ఇంటికి రమ్మని రకరకాల ప్రసాదాలు అవి ఇచ్చారు. నేను డబ్బులు ఇస్తే ఆయన తీసుకోలేదు. ఆయన ఏం చెప్పారంటే, ఇదంతా పైన నాకు ఆజ్ఞ ప్రకారం చేస్తున్నాను, మీరు ఎవరో నాకు తెలియదు అన్నారు.
అంటే పైన వాళ్ళు ఇచ్చినటువంటి మెసేజ్
ఆజ్ఞ ప్రకారం నేను చేస్తున్నాను, మీరెవరో నాకు తెలియదు అని చెప్పారు. అంటే ఇక్కడ చెప్పేది ఏంటంటే, ఒక ప్రక్రియ జరగాలి అంటే గురువులు ఆటోమేటిక్గా వాళ్ళే చేయించుకుంటారు. ఒక సాధనలో ఉన్నాడు వీడు, వాడి సాధనలో ఎలా పైకి తీసుకెళ్ళాలి అన్నది గురువులు తీసుకెళ్ళిపోతారు. మీరు నమ్ముకున్నది ఎవరిని? ఈశ్వరుని. ఈకార స్వకార రకార ఈశ్వర. మీ బ్రెత్ is ఈశ్వర, ఈశ్వర ప్రణిధానాన్ని kriya yoga. ఎప్పుడైతే మీరు మీ బ్రెత్ను నమ్ముకున్నారో అన్ని మార్గాలు అది తీసుకుంటూ వెళ్ళిపోతుంది,
శ్వాసే వారధి ఈ యొక్క ప్రపంచానికి
శాసిస్తున్నది. గురువుగారు ఏం చెప్తారంటే, శంకరానందగిరి గారు ఆటోమేటిక్ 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 అంటారు. ఆయన గురువు గారి గురించి కూడా ఒక రెండు విషయాలు అసలు తప్పకుండా చెప్పుకోవాలి. స్వామి శంకరానందగిరి గారు 10వ సంవత్సరంలోనే కరూరు ఆశ్రమానికి రావడం జరిగింది. ఆయన 15వ సంవత్సరంలో, 10వ సంవత్సరంలో ఆయన దీక్ష ఇచ్చారు, క్రియాదీక్ష. క్రియాదీక్ష ఇచ్చింది ఈయన స్వామి శంకరానందగిరి గారు.
సార్, మీ యొక్క kriya yoga గురు పరంపర ఏంటి? ఆ గురు పరంపర ఎక్కడి నుంచి వచ్చారు? మీరు శంకరానంద గారి దగ్గర దీక్ష తీసుకున్నానన్నారు ఋషి గారు. అలాగే శంకరానంద గారికి మహావతార్ బాబాజీ గారికి ఆ పరంపర ఎక్కడి నుంచి ఎలా ఉంది?
ఈయన మా గురుదేవులు స్వామి శ్రీ శంకరానందగిరి గారు, ఈయన ప్రభుజీ గారు, ఈయన హరిహరానంద గారు. వీళ్ళిద్దరూ ఈయనకి దీక్షా గురువులు. ఓకే, ప్రభుజీ గారు డైరెక్ట్ డిసేపుల్ ఆఫ్ స్వామి శ్రీ యుక్తేశ్వరగిరి. ఈయన స్వామి యుక్తేశ్వరగిరి గారికి ఆఖరి మినిట్ దాకా సేవ చేశాడు. ఈయన పేరు నారాయణగిరి. ఆయన చేసిన సేవకి ఆయన ప్రభుజీ అని బిరుదు ఇచ్చారు ఆయన.
సో ఈయన చెప్పారు, పరమహంస యోగానందలాగా మీరు కూడా ప్రతి చోటకి వెళ్ళి kriya దీక్షలు ఇవ్వండి, kriya చెప్పండి అంటే, స్వామి నేను మీకే సేవ చేసుకుంటాను తప్ప నేను బయటికి వెళ్ళను అని గురుదేవులు సేవ చేసుకుంటూ దీక్ష చేసుకున్నారు. ఈయన మా గురుదేవులకి డైరెక్ట్ గురువు గారు. అలాగే హరిహరానంద గారు కూడా డైరెక్ట్ గురువు గారు. మిగిలిన గురు పరంపర తమ రామకు తెలిసిందే, పరమహంస యోగానంద గారు, లహరి మహాశయ గారు, యుక్తేశ్వరగిరి గారు, బాబాజీ మహారాజ్ గారు. సో పరంపర ప్రకారం చూసుకుంటే బాబాజీ మహారాజ్, లహరి మహాశయ్, యుక్తేశ్వరగిరి, పరమహంస యోగానంద, ఇటు వస్తే ప్రభుజీ, ఇటు వస్తే హరిహరానంద, ఇటు వస్తే స్వామి శంకరానంద గారు. ఓకే, ఈ పరంపర నుంచి నేను సాధన నేర్చుకున్నాను, ఈ పరంపరను ఫాలో అవుతున్నాను.
అయితే శంకరానంద గారి యొక్క విశేషం ఏంటి, విశిష్టత ఏంటి?
ఆయన పూర్వాశ్రమంలో ఆయన పేరు కృష్ణ. ఆయన జన్మాష్టమి నాడు జన్మించారు. సో ఆయనకి చిన్నప్పటి నుంచి ఆధ్యాత్మిక చింతన ఇవంతా ఉండేది. 10వ సంవత్సరంలో ఆయన ఇల్లు వదిలేసి పరిగెట్టుకొచ్చేసారు. పారిపోయి కరూరు ఆశ్రమానికి వెళ్ళిపోయారు. వాళ్ళ తాతలు తళ్ళు అందరూ వెతుకుతున్నారు. వెతుకుతున్నా సరే ఆయన ఆశ్రమానికి వచ్చేసారు. గురువులు చెప్పారు, నాకు ఇంటికి వెళ్ళాలని లేదు, నేను ఆశ్రమంలోనే ఉండిపోతానని చెప్పేసి ఉండి కొంతకాలం తర్వాత ఆయనకి ప్రభుజీ గారు, హరిహరానంద గారు దీక్ష ఇవ్వడం జరిగింది. దీక్ష ఇస్తూ ఆయన ఆశ్రమంలో ఉంటూనే 15వ ఏటే ఆయన్ని గురువుగా చేశారు. 15, 16 ఏటకు ఆయన గురువుని చేశారు, అతి చిన్న వయసులోనే. ఎందుకంటే ఆయన అంత గొప్ప సాధకుడు. 16 ఏటలో గురువుని చేశాక ఇప్పుడు ఆయనకి 76 సంవత్సరాలు, అంటే ఆల్మోస్ట్ ఒక 60 సంవత్సరాల kriya yoga యొక్క టీచింగ్ ఎక్స్పీరియన్స్. అంత ఎక్స్పీరియన్స్ ఉన్న ఇండియాలో అతి తక్కువ మందిలో ఆయన ఒక్కరు. ఉండరని నేను చెప్పను, ఉంటారు, వాటిలో అతి తక్కువ మందిలో శంకరానందగిరి గారు ఒకటి. ఆయన చిన్నప్పుడే ఇక్కడికి ఆశ్రమం వచ్చేయడంతో ఆయన ఎటువంటి స్కూల్కి వెళ్ళలేదు, ఎటువంటి విద్య నేర్చుకోలేదు. కానీ ఆయన 5-6 ఇంటర్నేషనల్ లాంగ్వేజెస్ మాట్లాడతారు. ఇంటర్నేషనల్ లాంగ్వేజెసే కాదు, మీకు కావాల్సిన సబ్జెక్ట్, మీరు రాకెట్ సైన్స్ తీసుకెళ్ళండి, మీ మెడిసిన్ తీసుకెళ్ళండి, మీ ఇంజనీరింగ్ తీసుకెళ్ళండి, ఏ సబ్జెక్ట్ అయినా మాట్లాడతాడు, ఏ స్క్రిప్చర్ అయినా మాట్లాడతాడు, ఏ వేదాంతం అయినా మాట్లాడతాడు. ప్రతీది శరీరంలోనే చూపిస్తారు తప్ప శరీరం బయట చూపించరు. ప్రతీది శ్వాసతో చూపిస్తారు తప్ప శ్వాస బయట చూపించరు. ప్రతి దానికి శ్వాసను తీసుకొస్తారు. మహాభారతం ఉంది, మా స్టూడెంట్స్ అందరికీ ప్రజలకు చెప్పే విధంగా 5 నిమిషాల్లో మహాభారతం చెప్పారు. రామాయణాన్ని కూడా శరీరంలో చూపించారు. ప్రతీది శరీరంలోనే చూపిస్తారు. ఆయనతో పని చేయడం అన్నది ఇంపాసిబుల్. ఏ పనైనా సరే, స్టార్టింగ్ ఫ్రమ్ కార్ డ్రైవింగ్ అవ్వచ్చు, వంట అవ్వచ్చు, డ్యాన్స్ అవ్వచ్చు, ఏదైనా ఏ విషయంలో కూడా ఒక 5% మనం చేయలేం జ్ఞానంతో పాటు. సో ఆయన సపోజ్ మనకి గూగుల్ మ్యాప్లో ఢిల్లీ వెళ్ళడానికి 4 గంటలు చూపిస్తుంది. 76 ఏళ్ళు ఇప్పుడు ఆయన. ఆయన కనుక రాత్రి డ్రైవర్ని వెనకాల కూర్చోరా అంటాడు, కూర్చోమని ఆయన కారు ఎక్కుతారు, 2.5 అవర్స్లో వెళ్ళిపోతాడు. మేము చూసాం, ఆయనతో ప్రయాణం చేసాం. ఆయనతో ఏమిటి అని మనం చెప్పలేం, is beyond imagination. ఆయన ఒకటే చెప్పాడు నాకు పాయింట్, రామ్మూర్తి నేను బ్రెత్నే నమ్ముకున్నా, ఎవ్రీథింగ్ is, ఇందాక మీరు అడిగిన చెప్పారు చూడండి, automatic automatic automatic. So everything happens automatic automatic automatic, అన్నిటికీ అదే. అప్పుడు నాకు గట్టిగా బలం పడిపోయింది. ఈ ప్రపంచంలో మనకు సత్యం తెలియాలన్నా, మనం సత్యం వైపు ప్రయాణం చేయాలన్నా మనం పట్టుకోవాల్సింది శ్వాసం తప్ప దేన్ని కాదు. గురుదేవులే మనకు ఉన్నారు నిదర్శనంగా, గురుదేవులే నిదర్శనంగా ఉన్నారు. దాన్ని మించింది లేదు అని బలం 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 చాలా గట్టిగా బలపడిపోయింది. గట్టిగా బలపడడంతో ఈ సాధనా క్రమం కూడా పెరిగిపోయింది. ఎప్పుడైతే మీకు నమ్మకం వచ్చేసిందో దీన్ని మించింది లేదు, ఇదే సత్యం. ఇకార మన బ్రెత్, స్వకార హోల్డింగ్ the breath, రకార is exhalation, that is Ishwara. Ishwara ప్రణిధానాన్ని is Kriya Yoga అనేది ఎప్పుడైతే అర్థమైపోయిందో, ఈ పరమాత్ముడే నీలో ఉచ్ఛ్వాస నిశ్వాసలు చేస్తున్నాడు, నిరంతరం 24 అవర్స్ నీకు సేవ చేస్తున్నాడు. నువ్వు ఆయనకి ఏం చేస్తున్నావు అనే ప్రశ్నతో మొత్తం సమాధానం వచ్చింది. నువ్వు ఏం చేసినా బాహిర్ముఖంగా చేస్తున్నావు, ఆయన సేవ నీకు అంతర్ముఖంగా చేస్తున్నాడు. ఎప్పుడైతే నీ సొంతంగా శ్వాసని పైకి తీసుకెళ్ళి పరమాత్ముడు సమర్పించి కిందకు వస్తావో అది ఒకటే పరమాత్ముడు సేవ తప్ప వేరేది ఏది సేవ కాదు. ఆ పరమాత్మ సేవ చేయడమే kriya yoga, సత్యం తెలుసుకోవడమే kriya yoga అన్న విషయం అవగాహన.